ఐదు వందలు సంవత్సరాల తరువాత శని, బుధ గ్రహాల ప్రత్యక్ష సంచారం. ఏ ఏ రాసులకు బంపరాఫర్ తగులుతుందో ఈ వీడియోలో తెలుసుకోండి. జ్యోతిషశాస్త్రం ప్రకారం నవంబర్ నెలాఖరులో శని గ్రహం, బుధ గ్రహాల ప్రత్యక్ష సంచారంతో కొన్ని రాసుల వారికి బంపరాఫర్ తగలనుంది. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో చూడండి. జ్యోతిష్యం ప్రకారం శని దేవుడిని కర్మలకు అధిపతిగా పరిగణిస్తారు. శని గ్రహం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారేందుకు దాదాపు రెండున్నర సంవత్సరాలు పడుతుంది. అదేవిధంగా శనిదేవుడు ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రంలోకి దాదాపు ఏడాది సమయం పడుతుంది. ఈ సమయంలో ద్వాదశ రాశులపై ప్రభావం పడుతుంది. మరోవైపు గ్రహాలలో బుధుడిని యువరాజుగా పరిగణిస్తారు. వ్యాపారానికి కూడా ప్రతీకగా భావించే బుధుడు నవంబర్ ఇరవై మూడు, ఇరవై తొమ్మిదిన తులా, వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. అదేవిధంగా శని దేవుడు నవంబర్ ఇరవై ఎనిమిదిన మీన రాశిలో ప్రత్యక్ష సంచారం చేయనున్నాడు. ఈ నేపథ్యంలో దాదాపు ఐదు వందలు ఏళ్ల తర్వాత శని, బుధుడి సంయోగం కారణంగా మిథునం సహా కొన్ని రాసుల వారికి కనకవర్షం కురిసే అవకాశం ఉంది. ఈ సందర్భంగా ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి శనీశ్వరుడు, బుధుడి కలయికతో అనేక ప్రయోజనాలు ఏర్పడనున్నాయి. ఈ రెండు గ్రహాలు కలిసి నిపుణ యోగం ఏర్పరచనున్నాయి. ఈ శుభయోగం వల్ల మేషరాశి వారికి అద్భుతమైన ప్రయోజనాలు కలగనున్నాయి. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. కెరీర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. ఈ కాలంలో మీరు ఏ ప్రయత్నం చేసినా మంచి విజయం సాధిస్తారు. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మిథున రాశి. మిథున రాశి నుంచి శని, బుధుడు ప్రత్యక్ష సంచారం వల్ల గొప్ప ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ వ్యక్తిగత జీవితంలో మెరుగైన ఫలితాలొస్తాయి. మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. మీకు ఒత్తిడి తగ్గుతుంది. మీ పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి శని, బుధుడి ప్రత్యక్ష సంచార కాలంలో శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో ఉద్యోగులకు కార్యాలయంలో వాతావరణం సానుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. మీ ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మంచి విజయం సాధిస్తారు. మీ ఆస్తి పాస్తులు పెరిగే అవకాశం ఉంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. కుంభరాశి. కుంభరాశి వారికి శని, బుధ గ్రహాల ప్రభావంతో అద్భుత ప్రయోజనాలు కలగనున్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు శుభవార్తలు వినిపిస్తాయి.
మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. కెరీర్ పరంగా మంచి పురోగతి లభిస్తుంది. ఈ కాలంలో మీ కష్టానికి తగిన ఫలితాలొస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు మెరుగైన లాభాలొచ్చే అవకాశం ఉంది. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.